రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కొన్ని రోజుల విరామం తర్వాత మళ్ళీ మీ ముందుకి మంచి కథతో వచ్చేసాను. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ నీలాగే బ్రతకాలి. ఈ కథని ప్రముఖ టీవీ నటులు, కథా రచయిత కృష్ణమూర్తి వంజారి గారు రాశారు. ఈ కథ వారి తొలి కథల సంపుటి నాలుగడుగులు నుంచి సేకరించబడింది. కథా శీర్షిక నీలాగే బతకాలి. రచన కృష్ణమూర్తి వంజారి. వినిపిస్తున్నది రోహిణి వంజారి. నీలాగే బతకాలి. ఇంకొకసారి ఇలా చెయ్యొద్దు. బురద అని తెలిసి కూడా అడుగేయడం ఓ మూర్ఖత్వం. ఈ జైలు మీకు ఎన్నో పాఠాలు నేర్పుంటుంది. కారణం ఏదైనా కావచ్చు. శిక్ష అనుభవించారు. తప్పు మీది కాదని మీకు తెలుసు. కానీ చెరుతిడుగుళ్ళు తిరిగే వారితో స్నేహం అంత మంచిది కాదు. ఫలితం వారితో పాటు మీరు జైలు పాలవ్వడం. స్నేహం చేయడం తప్పు అని నేను అనడం లేదు. వారిలో మార్పుని గమనించడం అవసరం. వీలైతే వారిని మార్చడము అవసరం. వారిని మంచి వైపు నడిపించడం అవసరం. చెబుతున్న ఎస్ఐ సుదర్శన్ వైపు చూసి తల దించుకున్నారు గోవిందు, సుభాష్లు. అదే హోటల్లో దూరంగా కూర్చుని భోజనం చేస్తూ వీరిని గమనిస్తున్నాడు పట్నాయక్. చాలానే నేర్చుకున్నాం సార్ జైల్లో. మొదట మా తలరాత అని సరిపెట్టుకున్నాం. తరువాత అర్థమైంది మేం చేసిన తప్పేమిటో. నిజం సార్, నర్సింగు ఒక రౌడీ షీటర్ అని తెలిసినా వాడితోనే కలిసి తిరిగాం. వాడికి కాస్త దైవభక్తి ఉంది సార్. కానీ వాడిలో కసాయితనం కరుడుగట్టుకుపోయిందని మాకు తెలియదు సార్. సాంబడిని వాడు చంపుతాడని మేము ఊహించలేదు. మాట్లాడుతుండగానే పొడిచేశాడు సార్. ఫలితం వాడితో పాటు మేము అరెస్టు కాబడ్డాం. ఈ 2 సంవత్సరాలు మేము జైల్లో నరకం అనుభవించాం. మీరు మా మీద దయ చూపించారు. ఎంత మంచిగా మసలుకుంటే అంత త్వరగా బయటపడతామని మాకు చెప్పారు. ఇదిగో ఈరోజు ఇలా విడుదలయ్యాం. చెప్పడం ఆపి ఎస్ఐ సుదర్శన్ కళ్ళలోకి చూశాడు గోవింద్. మొదట మా పట్ల మీకు ఎందుకంత శ్రద్ధ అని మాకు అర్థం కాలేదు సార్. మాతోనే కాదు, మా తోటి ఖైదీలతో కూడా మీరు ఎప్పుడూ కఠినంగా ప్రవర్తించలేదు. మీ మంచి మాటలతో వాళ్లను మార్చాలని ప్రయత్నించారు. ప్రతి ఒక్కరితో మంచిగా మసలుకుంటే ఎంత బాగుంటుందో అన్న ఆలోచనలు రేకెత్తించారు.
ఎంతోమంది పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు. మేము అరుదైన మిమ్మల్ని చూసాం. మీ రుణం తీర్చుకోలేం సార్, నీరు నిండిన కళ్లతో చెబుతున్నాడు సుభాష్. భోజనం చేస్తూ వారినే గమనిస్తున్నాడు పట్నాయక్. చిన్నగా నవ్వుతూ ఇంకేమన్నా తింటారా అని అడిగాడు ఎస్ఐ సుదర్శన్. వద్దు సార్, కృతజ్ఞతగా అన్నారు ఇద్దరు. బేరర్, ఫింగర్ బౌల్స్ దూరంగా ఉన్న బేరర్కి వినిపించేటట్లు పిలిచాడు సుదర్శన్. ముఖాలు చూసుకున్నారు సుభాష్ గోవిందులు. బిల్లు పే చేస్తే తను ఏమన్నా అనుకుంటాడేమో అని సంశయిస్తున్నారిద్దరు. పర్లేదు, ఏమనుకున్నా సరే బిల్లు తామే పే చేయాలన్న నిశ్చయం వాళ్ల ముఖాల్లో కనిపించింది. ఫింగర్ బౌల్స్ తీసుకొచ్చిన బేరర్తో బిల్ అన్నాడు ఎస్ఐ సుదర్శన్. ఆయన పే చేశారు సార్ అంటూ పట్నాయక్ కూర్చున్న టేబుల్ వైపు చూపించాడు బేరర్. ఆశ్చర్యం, అతనక్కడ లేడు. అతనెవరు? మా బిల్ అతను పే చేయడమేమిటి? హడావిడిగా ఫింగర్ బౌల్లో చేతులు కడుక్కుంటూ కాస్త గట్టిగా అడిగాడు బేరర్ని. పరిగెత్తాడు బేరర్ బయటికి. ఆశ్చర్యంగా చూస్తున్నారు సుభాష్ గోవిందులు. లేచి నిలబడ్డారు ముగ్గురు. వెనక్కు పరిగెత్తుకుంటూ వచ్చాడు బేరర్. సార్ బయట ఉన్నాడు, రండి చూపిస్తాను వీళ్లను పిలుస్తూ మళ్ళీ బయటకు స్పీడ్గా కదిలాడు బేరర్. పక్కనే ఉన్న పాన్ షాప్ దగ్గర నిలబడ్డ ఓ 6 అడుగుల ఆజానుబాహుణ్ణి చూపించాడు బేరర్ ఎస్ఐ సుదర్శన్కి. లైట్గా గడ్డం పెరిగి కళ్ళజోడు పెట్టుకుని సిగరెట్ కాలుస్తూ ఏదో ఆలోచిస్తూ హుందాగా నిలబడి ఉన్నాడా వ్యక్తి. దగ్గరకు వెళ్ళాడు సుదర్శన్. కాస్త దూరంగా ఆయనను అనుసరించి అక్కడికి చేరుకున్నారు సుభాష్ గోవిందులు. మేము భోజనం చేస్తే మీరు బిల్ కట్టడమేంటి అన్న మాటకు వెనక్కు తిరిగాడు Patnaik. V Sudarshan sub inspector. Sudarshan shirt పాకెట్కి అందాన్నిచ్చింది ఆ నేమ్ ప్లేట్. నేమ్ ప్లేట్ వంక చూసి తలెత్తి చిన్నగా నవ్వుతూ కళ్ళజోడు తీశాడు పట్నాయక్. చెప్పండి సార్, మీరెందుకు బిల్ పే చేశారు? రెట్టిస్తూ అడిగాడు సుదర్శన్. నన్ను గుర్తుపట్టలేదా? పట్నాయక్ ప్రశ్నకు కాస్త ఆలోచించి గుర్తు రావట్లేదంటూ తల అడ్డంగా ఊపాడు సుదర్శన్. నవ్వుతూ చెబుతున్నాడు పట్నాయక్. 4 ఏళ్ల క్రితం ఆ రోజు ఓ బార్ అండ్ రెస్టారెంట్కి 1 కిలోమీటర్ దూరంలో బాగా రద్దీగా ఉండే ఏరియాలో డ్యూటీ పడింది సుదర్శన్కి.
తను అప్పుడు కానిస్టేబుల్. తను డ్యూటీలో చేరి నెల రోజులే అయింది. ఈరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ స్క్వాడ్లో వేశారు తనను. తన సీనియర్స్ ఇద్దరు కానిస్టేబుల్స్, ఒక స్టేషన్ హౌస్ ఆఫీసరు, వీరు నలుగురు డ్యూటీ చేస్తున్నారు. ఓ 2 కార్లు, 4 బైకులు సీజ్ చేశారు అప్పటికే. దూరంగా ఓ కారు స్పీడుగా వస్తుంది. మ్యాక్సిమం లెఫ్టులోనే వేరే కారును సైడ్ చేసుకుంటూ వస్తుందది. గమనించాడు కానిస్టేబుల్ సుదర్శన్. దూసుకెళ్లాడు కాస్త స్పీడుగా ముందుకి. పూర్తి లెఫ్ట్కి వెళ్ళి అడ్డంగా నిలబడిపోయాడు. కీచ్మంటూ శబ్దం చేస్తూ కరెక్టుగా అతనికి అడుగు దూరంలో ఆగిందా కారు. ఉలిక్కి పడ్డారందరూ. మిగిలిన ముగ్గురు చూశారు సుదర్శన్ వంక. వదలద్దు, చెక్ చెయ్యి, దూరం నుంచే వినిపించింది స్టేషన్ హౌస్ ఆఫీసర్ గొంతు. అడుగులు వేశాడు సుదర్శన్ డ్రైవర్ విండో వైపు. విండో ఫాస్ట్గా దిగింది క్రిందికి. డ్రైవింగ్ సీట్లో పట్నాయక్ ఓ నోట్ల కట్ట తీసి బయట పెట్టాడు. తీసుకో, నాకు అట్టే టైం లేదు, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ఫ్లైట్ మిస్ అవుతుంది, సుదర్శన్ కళ్ళలోకి చూస్తూ అన్నాడు పట్నాయక్. ముందు మీరు డబ్బులు లోపల పెట్టండి సార్. ఊదండి సార్, ఊదండి, మీటర్ను నోటి దగ్గరకు చేరుస్తూ అన్నాడు సుదర్శన్. దూరం నుంచి గమనిస్తున్నారు మిగతా కానిస్టేబుల్స్. కాస్త తగ్గుతూ రిక్వెస్ట్గా అడుగుతున్నాడు పట్నాయక్. ప్లీజ్ బ్రదర్, నాకు అమెరికాకు ఫ్లైట్ మిస్ అవుతుంది, చాలా ఇంపార్టెంట్, మిస్ అయితే నాకు ప్రాజెక్టు పోతుంది, ప్లీజ్ వదిలేయి. 10 డేస్లో నేను తిరిగి వస్తాను, రాగానే నీకేం కావాలన్నా చేస్తాను, ప్రస్తుతానికి ఇదుంచు అంటూ మళ్ళీ నోట్ల కట్ట బయటకు తీయబోయాడు. రేపు కోర్టులో ఫైన్ కట్టి మీ కారు తీసుకెళ్ళండి సార్, ముందు కిందకి దిగండి, తన సీనియర్ కానిస్టేబుల్స్ని పిలుస్తూ అన్నాడు కానిస్టేబుల్ సుదర్శన్. వాళ్ళిద్దరూ కూడా పరిగెత్తారు కారు దగ్గరకు. మీటర్తో చెక్ చేసి పట్నాయక్పై కేసు ఫైల్ చేశారు. ఉద్యోగంలో చేరి ఇంకా నెల రోజులు కూడా కాలేదు, కాస్త దూకుడు తగ్గించు, నీకంటే స్పీడ్గా ఉండేవాణ్ణి చెబుతున్న రైటర్ చలమయ్య వంక చూశాడు సుదర్శన్. నిన్న నువ్వు బుక్ చేసింది పట్నాయక్ని, పట్నాయక్ గురించి నీకు పూర్తిగా తెలీదు చెప్పుకుంటూ పోతున్న చలమయ్యతో నవ్వుతూ చెప్పాడు సుదర్శన్. బాబాయ్, నేను ఇబ్బంది పడ్డ రోజు, నన్నెవరైనా ఇబ్బంది పెట్టిన రోజు ఈ ఉద్యోగం మానేస్తాను. నేను ఆల్రెడీ ఆంధ్ర యూనివర్సిటీలో తెలుగు భాష మీద PhD చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉద్యోగం అయితే నాకు అవసరం. ఇన్నాళ్లకు నన్ను కష్టపడి చదివించిన తల్లిదండ్రులకు 4 ముద్దలు పెట్టి అవకాశం ఇచ్చాడు ఆ భగవంతుడు. కూలీ పనిచేసి చదివించారు నన్ను మా తల్లిదండ్రులు.
ఉద్యోగంలో చేరే రోజు మా నాన్న నాతో ఓ మాట చెప్పాడు బాబాయ్. అన్నం ఎట్లయినా తినొచ్చురా, అభిమానాన్ని మాత్రం చంపుకోవద్దు. నువ్వు చేసే తప్పు చిన్నదైనా సరే అది నిన్ను తప్పుదారి పట్టిస్తుంది. దారి ఎప్పుడు తప్పొద్దురా అని. తప్పను బాబాయ్, దారి తప్పను. ఆశ్చర్యంగా సుదర్శన్ వైపు చూస్తున్న చలమయ్య టక్కున తల తిప్పి గుమ్మం వైపు చూశాడు. స్టేషన్ హౌస్ ఆఫీసర్తో కలిసి విసురుగా స్టేషన్లోకి వచ్చాడు పట్నాయక్. లేచి నిలబడ్డాడు చలమయ్య. కోర్టు నుంచి వస్తున్నారు వాళ్ళు. చలమయ్య టేబుల్ ముందున్న కుర్చీ విసురుగా లాగి కూర్చుంటూ కోర్టు విధించిన ఫైన్ కట్టిన రసీదును టేబుల్పై ఉంచాడు. రిజిస్టర్లో వివరాలు రాసుకుని కారు కీస్ పట్నాయక్కి ఇచ్చాడు చలమయ్య. కీస్ తీసుకుని నేరుగా సుదర్శన్ దగ్గరికి వచ్చాడు పట్నాయక్. కొత్తగా చేరినట్లున్నావు, దూకుడు తగ్గిస్తే మంచిది. చాలా మందిని చూశాను డిపార్ట్మెంట్లో, చాలా నష్టపోయాను నీ వల్ల. దొరుకుతావు నాకు ఎప్పుడో, అప్పుడు చెప్తాను. సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నట్లు సుదర్శన్కు చెప్పి విసురుగా వెళ్ళిపోయాడు. చలమయ్య సుదర్శన్ దగ్గరకు వచ్చి భుజం మీద చేయి వేస్తూ నేను చెప్పానా అన్నట్లు చూశాడు. చిన్నగా నవ్వాడు సుదర్శన్. ఇంకా చాలా చూస్తాను అన్నట్లు చెబుతున్న పట్నాయక్ సిగరెట్ ఓ దమ్ము గట్టిగా లాగి కింద పడేసి సుదర్శన్ వంక చూస్తూ గుర్తొచ్చానా అన్నట్లు చూశాడు. ఎస్, గుర్తుపట్టాను పరికించి పట్నాయక్ను చూస్తూ చెప్పాడు సుదర్శన్. చెబుతున్నాడు పట్నాయక్. నీకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళినా నాకు ఓ వారం రోజులు మనశ్శాంతి లేదు. అమెరికాకు వెళ్ళలేకపోయాను. నేను దక్కించుకోవాలనుకున్న ప్రాజెక్టు నాకు దక్కలేదు నీ వల్ల. 4 రోజుల తర్వాత ఆలోచించాను. వేరే ఫ్రెండ్ని కలవడానికి ఆ రోజు బార్కి వెళ్ళవలసి వచ్చింది. ప్రయాణం ఉందని తెలిసి కూడా డ్రింక్ చేశాను. మాటల్లో కాస్త ఎక్కువైంది డ్రింక్. బోర్డింగ్ టైం అవుతోంది, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఫ్రెండ్కి చెప్పి బయలుదేరాను. నీకు దొరికాను. ప్రయాణం క్యాన్సిల్ అయింది. ప్రాజెక్టు చేజారిపోయింది. పక్క రోజు స్టేషన్కి వచ్చి నా కారు తీసుకువెళ్తున్నప్పుడు నీకు వార్నింగ్ ఇచ్చాను కదా. సుదర్శన్, సుభాష్, గోవిందులు వింటున్నారు పట్నాయక్ చెప్పేది. కంటిన్యూ చేశాడు పట్నాయక్. బాగా ఆలోచించాను. నేను డ్రింక్ చేయకుండా ఉంటే ఫ్లైట్ మిస్ అయ్యేది కాదు, ప్రాజెక్టు చేయి జారేది కాదు. మధ్యలో నువ్వేం చేశావు? నీ డ్యూటీ పర్ఫెక్ట్గా చేశావు. నేను ఇవ్వబోయిన డబ్బుకు నువ్వు ప్రలోభ పడలేదు.
మరో 4 రోజులు గడిచాయి. నన్ను నేను శోధించుకున్నాను. జీవితాంతం పరుగులు తీస్తూనే ఉన్నాను వ్యాపారం పేరుతో. ఈ జర్నీలో నన్ను లంచం డిమాండ్ చేసిన వాళ్ళు, నేను ప్రలోభ పెట్టిన వాళ్ళు ఎందరో. మరో 2 రోజులు గడిచాయి. నీకు వార్నింగ్ ఇవ్వడం గుర్తొస్తుంది. తర్కించుకుంటున్న నాకు నీలో నిజాయితీ నిలువెత్తునా కనిపిస్తోంది. నిన్ను ద్వేషించడం మానేసి ఆలోచించాను. ఎప్పుడైనా నీలా ఉన్నానా నేను? ఎప్పటికైనా ఉండగలనా అని ఆ వైపుగా అడుగులు వేశాను. ఆశ్చర్యంగా పట్నాయక్ని చూస్తున్నారు సుభాష్ గోవిందులు. సీరియస్గా వింటున్నాడు సుదర్శన్. కంటిన్యూ చేశాడు పట్నాయక్. జీవితం అంటే డబ్బు, స్టేటస్ ఈ రెండే అనుకున్నాను. నిజాయితీని మిస్ అయ్యాను. చూద్దాం నిజాయితీగా ఉండి అని గట్టిగా ప్రయత్నించాను. కష్టమైన పనే, కాస్త టైం పట్టింది. ఉండగలిగాను, ఉండగలుగుతున్నాను. ఇప్పుడు నా దగ్గర డబ్బు, స్టేటస్తో పాటు నువ్వు రుచి చూపించిన నిజాయితీ ఉంది. ఆశ్చర్యంగా చూస్తున్నారు పట్నాయక్ని సుభాష్ గోవిందులు. చెబుతున్నాడు పట్నాయక్, ఇక నాకు ప్రాజెక్ట్ అవసరం లేదు. జీవితానికి సరిపడా అన్నీ ఉన్నాయి. తప్పుదారి పడుతున్న మా అబ్బాయికి చెబుతున్నాను నిజాయితీగా ఉండి చూడమని. ఉంటాడేమో ఏనాటికైనా. Thank you mister Sudarshan. నిజాయితీని నమ్ముకున్న ఓ యువ కానిస్టేబుల్ 4 ఏళ్లలో సబ్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ అయినాడు. గ్రేట్. చిన్నగా నవ్వుతూ చూశాడు సుదర్శన్ పట్నాయక్ వైపు. మనిషిగా పుట్టినవాడు ఎలాగోలా బతికేద్దామని అనుకోకూడదు. నీలాగా బతకాలి, నీలాగే బ్రతకాలి. All the very best, God bless you. Sudarshan భుజం తట్టి బయలుదేరాడు పట్నాయక్ తన కారు వైపు. కళ్ళార్పకుండా హుందాగా నడుచుకుంటూ వెళ్తున్న పట్నాయక్ను చూస్తుండిపోయాడు సుదర్శన్. ఆశ్చర్యం నుంచి తేరుకున్న సుభాష్ గోవిందులు రెండు చేతులెత్తి సుదర్శన్కి నమస్కరించారు. ధన్యవాదాలు. మీరింతవరకు కృష్ణమూర్తి వంజారి గారు రాసిన నీలాగే బ్రతకాలి అనే కథని విన్నారు కదా. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ బాక్స్లో మీరు తెలపండి. అదేవిధంగా మరిన్ని మంచి కథల కోసము ఇప్పుడే రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.